Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 16వ వచనము. ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగులగొట్టియున్నాడు, ఇనుప గడియలను విరుగగొట్టియున్నాడు. ఈరోజు ఎంతమంది బంధకాలలో బంధింపబడి ఉన్నారు? వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇశ్రాయేలీల ప్రజలైనటువంటి వారు ఐగుప్తు దేశములో బంధకాలలో బంధించబడి ఉన్నారు. ఆ బంధకాలలో వారు దేవునికి నిట్టూర్పు విడచి దేవునికి మూలుగులతో మొరపెట్టారు. నన్ను ఈ బంధకముల నుండి బయటకు తీసుకురా ప్రభువా అని దేవునికి మొరపెట్టగా వారున్నటువంటి బంధకముల నుండి, ఆ సంకెళ్ళ నుండి యేసయ్య వారిని విడిపించాడు. కాబట్టి ఈ రోజున నీవున్నటువంటి బంధకాలు, ఎలాంటి బంధకాల మధ్య నీవున్నావు? అప్పులు అనే బంధకాలు, శరీర కార్యాలు, అనారోగ్యాలు, ఉద్యోగం లేక, వ్యాపారం లేక, మరి స్టడీస్లో డల్ అయిపోయి ప్రతి సబ్జెక్టులో కూడా మరి ఫెయిల్ అయిపోతూ, జ్ఞానం లేకుండా, ఇలాంటి సంతానం లేకుండా, ఇలాంటి అనేకమైనటువంటి బంధకాల మధ్య నీవు నలిగిపోతుంటే దేవుడు అంటున్నాడు, వాటిని విడిపించు వాడను నేనే అని అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలీయులు కూడా ఆ బంధకములో నుండి దేవునికి మొరపెట్టారు. ఇంక ఎవరు సహాయం చేసేవారు లేరు ప్రభువా, నీవే మాకు ఆధారము, ఏదైనా సహాయం వస్తే నీ దగ్గర నుండి మాత్రమే మాకు రావాలి అని దేవుని మీద ఆధారపడి, దేవుని మీద నిరీక్షణ ఉంచి దేవునికి మొరపెట్టగా దేవుడు వారున్నటువంటి బంధకాల నుండి ఆ ఇత్తడి తలుపులను వారి ముందు దేవుడు పగులగొట్టి ఆ ఇనుప గడియలు ఎంత బలమైనవి, అలాంటి బలమైనటువంటి బంధకాల నుండి దేవుడు వారిని తప్పించాడు. అలాంటి దేవుడు ఈరోజు మనకి కూడా తోడుగున్నాడు. గెరాసేనుల దేశములో ఆయన అడుగు పెట్టినప్పుడు సంకెళ్లతో ఆ మనుషుడు బంధింపబడి ఉన్నాడు. దురాత్మ పట్టినటువంటి మనుషుడు ఆయన అడుగు పెట్టగానే వాని సంకెళ్ళు తెగిపోయినాయి. ఈరోజు మన ఇంటిలో కూడా యేసయ్య అడుగు పెడితే, మనము దేవునికి మొరపెట్టినప్పుడు మన ప్రతి బంధకాలు, అడ్డుగడియలు సమస్తము కూడా పగులగొట్టి ఆ కాడి నుండి విడిపించి బయటకు తీసుకొచ్చేవాడు మన యేసయ్య. కాబట్టి ఇశ్రాయేలీలు కనుక నిరీక్షణ కలిగి దేవునికి మొరపెట్టినట్లు మనం మొరపెడదాము. దేవుని యొద్ద నుండి కృపా సహాయం మనందరం కూడా పొందుకొని యేసు నామములో ప్రతి బంధకం నుండి కూడా విడుదల పొందుకొందుముగాక. ఆమేన్.